పార్వతి, కానీ ఒక్క మాట, వాళ్ళు శక్తివాదం కట్టింది కాబట్టి నా శాఖం తక్కువైందా?
ఏ అన్ని బరాబరే, అన్నం సరిపోయింది, కూర సరిపోయింది, పెరుగు కూడా వచ్చింది. ఇంకా
ఆడికాడికి అయింది.
అన్ని ఆడికాడికైనాక వాళ్ళకి బలుపు అయిందిలే మరి.
వాళ్ళు తినేది చెప్తాను.
అయితే
అట్లా
ఆయన దుబాయించుకున్నాడు.
అయినా పార్వతమ్మ అన్న పీటలు గిట్ట తక్కువైనా దేవుడు
ఏ పీటలు కూడా బరాబరే అన్ని తీరా
ఉందా బరాబరి పీటలు.
నువ్వు లేకపోతే అంతే.
లెక్క కొద్ది కాబట్టి లెక్క కొద్ది వేసేసిన.
మరి దేవతలు ఎందుకు లేదమ్మా?
ఎందుకు తినలేదని మాట్లాడతారు. కానీ నాదా అగది కూడా బాగా పార్వతమ్మ, నువ్వు ఎక్కడన్నా ఓడిపోయినావు, నేను ఓడిపోలే. అరే రే రే, ఎంతైనా యొక్క పరమ పతివత ఉత్తమ ఇల్లాలి శిరోమణి. అన్ని తీరులో నేను అరుచుకున్నాక వాళ్ళు అన్నం తినేటప్పుడు అన్నరే, పార్వతమ్మ మేము అన్నం తింటాం, అన్నం తిని పోయేటప్పుడు మేము పుణ్యాన్ని తింటో లెక్క కనిపిస్తున్నామా? కట్నాలో కానుకలో నీకు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది, మాకు దోసిన కాడికి దానం చేస్తాం. కొడుకులు ఉంటే కొడుకుల చేతులు పెడతాం, బిడ్డలుంటే బిడ్డల చేతులు పెడతాం అన్నారు అని వాళ్ళు అన్నారు. అన్నప్పుడు అయ్యా మరి నా కొడుకులు లేరు బిడ్డలు లేరు అని అన్న.
ఓ పిచ్చిదానా, కొడుకు లేరు బిడ్డ నువ్వేంది చెప్పినవే?
అన్నప్పుడు వాళ్ళు
వీరభద్రస్వామి మన కొడుకు కాదా?
కొడుకేనా?
నేను మాగా అన్ననే, నాకు తెలియదా కానీ
మళ్ళీ ఎట్లా శ్రీశైలం మల్లికార్జున స్వామి మన కొడుకు కాదు?
అన్న మళ్ళీ దేవుడు అన్న అట్లా కూడా అన్ననే, అట్లా కూడా అన్ననే.
మన బిడ్డ ఎల్లవా? అట్లా చెప్పా అన్నని అంటే ఎట్లా ఎట్లా అనిపిస్తుంది కాదా?
ఉల్టా పల్టా అవుతుందా?
నువ్వు ఆడదాని అయితే అవ్వ
అంటే మరి నువ్వు అంటలేవా ఏంది అని?
అంటే మగవాడు ఏంది అనవచ్చు,
మన బిడ్డ దుర్గా, మన బిడ్డ దుర్గా.
మరి అంతే. ఇప్పుడు నేనేం తక్కువ తిన్నానా? నువ్వేంది అన్నప్పుడు నేనేం అనుడే.
ఆడిది ఏంది అన్నప్పుడే మాట మారినట్టే మనమే గుంజుకోవాలి. నోట్ల మాట బయట పడ్డదనుకో సంసారం ఆగం అయినట్టే.
గంతే. మరి బండి ఎక్కినప్పుడు సంబరంగా పోతేనే ఏమలే, కోపం మీద పోయిననుకో ఆడిదేం చేస్తుంది, గలవలే ఆడుతుంది, పేదలు ఆడుతుంది.
పేదరా
ఆడోళ్ళు పేడలా ఎదురు ఆడిచ్చినప్పుడే మొగని గుర్తాడు పోతారు అనుకోవాలి.
మొత్తం అనుకో అర్థం చేసుకోవాలి.
అగో గాది గుణాయించుకోవాలి.
ఇది స్టార్ట్ చేస్తుంది అనుకోవాలి.
అది అది అది
ఇక పొద్దుకంగా మంచిగా మంచిగా ఎట్లా మనిషి అట్లా వచ్చిండు అనుకో, నా భర్త ఇలా సూపర్ వస్తాడు అనుకుంటా. అదే కొద్దిగా ఇంత సుక్కు ఎక్కువ ఇట వస్తా చూడు,
ఏంటంటే
దీనికి ఉడుకుడు కన్నా పక్క పెట్టాలి, పొద్దున చేయాలి కూర అనిపిస్తుంది అప్పుడు.
ఎంత చెప్పినా ఇంత
ఇవాళ ఇంట్లో నాశనకాలం కూడుతుంది అనుకుంటారు. ఇక
కుడుతుంది అన్నట్టే. అవో గట్ల ఎంతైనా నాదా అగది కూడా ఎంతైనా వాళ్ళు కడుపుతోని అన్న పిల్లలు కాదు, అరవరాన పుట్టిల్లు. అరే అన్నది కడుపు కావాలన్నట, కట్టింది బట్ట కావాలన్నట, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలన్నట. వాళ్ళు ఏందమ్మా జలవీర భద్రుడు, మల్లికార్జున స్వామి, రేణుక ఎల్లమ్మ వరాన పుట్టిన వాళ్ళు అని ఆ యొక్క వాళ్ళు మాత్రం అనగా నువ్వు కొడుకుల్లో బిడ్డల్లో కన్నాక మాకేర్పాటు చేస్తే గానాడు వచ్చి ఆ యొక్క వాళ్ళు అన్నం తింటున్నారు. నాదా పరమేశుడా, సురాన 33 ఓట్ల దేవతలకు లోకం మీద అందరికి సంతానం ఇచ్చినవు. వాళ్ళు కొడుకులు బిడ్డలకు అన్నను సంబరపడు. అదే మరి నేనేం పాపం చేసినా నాకు కొడుకుల్ని వేయలేదు, బిడ్డలు వేయలేదు. నా యొక్క సంగతైనా ఆ యొక్క సంగతైనా నాతో మనసులో నా మాట, మనసులో నా మాట నీతోనే లేదు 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 లేదు. అగజూడు నేను కొడుకుల కనాలి, కోరిక తీరాలి, బిడ్డల కనాలి, నే భ్రమలు తీరాలి. నలుగుట్ల నాకు నల్ల ముఖం అయిపోయనా. లంగ పేరు మొయ్యొద్దు, దొంగ పేరు మొయ్యొద్దు, గొడ్డు పేరు మొయ్య రాని నింది. తెల్లారు లేత అరటి చెట్టు ముఖం చూడరా, తెల్లారు లేత గొడ్డుదాని ముఖం చూడరా అన్నారు. ఆడళ్ళకు సంకసాటు అయితే శంకరమే లేదు అన్నారమ్మా. అమ్మా కొడుకులా బాల, కొడుకులా బాల నాకెందుకు నాదా కొడుకులా బాలమీనా.
పార్వతన్నది కానాడు నాద ఇలాలోక జనానికి కొడుకులు ఇచ్చినాం, బిడ్డలు ఇచ్చినాం. ఏ తల్లే కానీ కొడుకుల కన్నా కోరిక తీరాలి, బిడ్డలు కనాలి, భ్రమ తీరాలి. సత్యనారాయణ సాగు ఏ కొడుకు ఉండాలి, వెనక వాళ్ళు ఏడవ అడవిలో ఉండాలి. ఏ మానవుడే కానీ ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినా అయ్యా నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎంత డబ్బు ఉన్నది, ఎంత ధనం ఉన్నది అని ఎవరు అడగబోరమ్మా. అయ్యా నీది ఏ ఊరు ఏ పల్లె, నువ్వు కన్న కొడుకులు ఎంతమంది, నువ్వు కన్న బిడ్డలు ఎంతమంది అని ఏ అయ్యా అని అడుగుతాడమ్మా. అదిగో పార్వతమ్మ, నువ్వు కనుక గొడ్డురాలు అని గొడ్డురాలు చేత అన్న దినమా దేవతలు లేచిపోయిల్లా, నువ్వెందుకు బాధపడతావు బామా? అయ్యా కోరుకోవే కోరుకోవే కొడుకులోని అందరా.
కోరుకోవే పార్వతి,
పార్వతమ్మ నువ్వు బాధపడే కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి కదా నీకు.
కోరుకో.
కోరుకుంటే సంతానం ఇస్తున్నాడు పరమేశ్వరుడు. ఇస్తాను అంటాడు, అటు వంగన అయ్యా మళ్ళా వద్ద మాడతాడు. అన్నమాట పలికి నువ్వు చేతులా సయ్యంగవే.
అన్నమాట అవధి ముందు పెట్టిన ఎలగల్లా బామా ఓ బామా పార్వతమ్మ, పార్వతి కొడుకులు కావన్నా కోరుకో, బిడ్డలు కావన్నా అడుగు ఇస్తా కోరుకో.
నువ్వు అడగలే.
వాళ్ళు నిన్నెందుకు అనాలి? నిన్నంటే నన్ను అన్నట్టు కదా. లమ్మిడి కొడుకులు వచ్చిన వాళ్ళు ఇయ్యకపోవడేది, వచ్చిన వాళ్ళు అన్ని కొడుకులు తినకపోవడేంది?
నువ్వు అడుగుడేంది, నేను ఇవ్వకపోవడం.
అవు గట్లా ఎంతైనా కానీ ఆ యొక్క మనం మాట్లాడతాను అనుకోకు, మన వెనుకనే పుడతాడు మళ్ళీ ఇంకోడు. నువ్వు అన్నావు కదా వాడిని ఎవరు రమ్మని లంచ కొడుకు అంటే
వీళ్ళకేమైంది తినకపోతే?
ఈయన రమ్మనే ఉత్తరం ఎత్తినే కదా వాళ్ళు వచ్చింది.
ఇంకో అంతే.
ఇవాళ గీలిన కాడ పండుగ అయితేనే 10 మంది వచ్చారు, అన్న భోజనం చేసారు. వీళ్ళు రమ్మనంది వాళ్ళు వస్తారా?
మన ఫోన్ చేస్తేనే వచ్చిన నేను.
ఈ మన గుంపులో ఒకళ్ళు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయలే నేను రాను, నీకు చేస్తే నేను వస్తానా?
అట్లెందుకు? ఎవరు చేసినా ఒకటే.
అబ్బో నీకు చేస్తే నేను రాను, నాకు చేస్తేనే నేను వస్తా అని అట్లా అంటారు. మనుషులు మారుతానంటే మరి ఆనాడు చూసినావా అమ్మవారి బాల పార్వతమ్మ ఆ రోజు నాడు కాదురా అట్లా కాదు. ఆ యొక్క మరి మాత్రం బామ పార్వతమ్మ కోరుకో, నీ కొడుకుల్ని ఇస్తా బిడ్డల్ని ఇస్తానన్నాడు. నా భర్త మళ్ళా మళ్ళీ అడిగితే ఇయ్యడు. ఒకటేసారి అడగాలి, ఒకసారి కంటే కడుపు నిండా కానపో, తింటే కడుపు నిండానే తినాలనుకున్నది. అదా విను, నాకు ఇచ్చే సంతాన ఫలాలు అత్యనూరు మంది ఆడపిల్లలు, 125 మంది కొడుకులు. కూడా లెక్క పెడితే 200 ఫలాలు.
ఎన్ని?
అంత ఓడి రాముడో రామన్న ఏది
నేను అయ్యా కోట శ్రీనివాసరావు అయిపోయి
పత్రిక చేయాలి.
రాముడో రామన్న నాద 200.
దొంగ.
ఏయ్ దవడ కిందకి వెళ్తే
దవడ మీదికి వెళ్ళాను
దవడ మీదకి వెళ్ళరా
ఇక్కడ దొంగని అక్కడ.
లంజకొడుకు అలసంద అయితే.
ఏ
ఆ రాముడు రావల్ల అవి నాకు ఓడిగట్టవు రామ రామ.
చూస్తాడు చూస్తాడు.
ఆగుడు ఉండదు. ఆహా, ఆగుడు అవసరం లేదు, కనాల తొందర
తొందరగా కనాలి, అనాలే వీళ్ళకి గిన్నె తీయాలి.
కొంచెం ఆరా
గా కొంచెం కించెం పక్క పెట్టు.
అన్ని నాకు గోసిలో అన్నాయి కానీ ఆగు.
ఇప్పటికే ముందు వెనక పడ్డాయి.
ఏంటి కోసినవన్నీ?
సంతాన ఫలాలు
గోసులుంటాయా సంతానాలు ఫలాలు
ఏమో గట్ల అంటాడు ఈ మనిషి, ఏం మనిషి అంటాడు.
మరి కోరుకోవే బిడ్డను పడతావు, ఇద్దరిని కోరుకోవాలి, ఓ ముగ్గురు కోరుకోవాలి.
సంతాన ఫలాలు
అక్కనూరు మంది ఆడవాళ్ళాట, సవనూరు మంది కొడుకులాట. ఎన్ని అయినాయి?
200
200.
200. 200 మంది కొడుకులు బిడ్డలు అయినాక
100 లేడీస్ అట, 100 జెంట్స్ అట.
ఇక 200 మంది సంతానం మనకు ఈ ఎండికొండ మీద ఎండికొండ పటం తీసేయాల బోర్డు, అది
పొలగాడు ఇంగ్లీష్లో ఉన్నాడా?
ఎందుకు
శంకరపట్నం అని పేరు పెట్టాలి.
ఎందుకు నీకు జాగా దొరుకుతలేదా? ఎర్రవేలు సమక్కడ ఖాళీ ఉన్నది మొత్తం, బండ మొత్తం ఖాళీ.
బండ మొత్తం కాలేదు.
అది
ఇంకా జాతర అప్పుడే 10 మంది కనిపిస్తారు, మళ్ళీ తర్వాత ఒక్క మనిషి పోతే పడతాం.
ఏం లేదు, ఆవులు బర్రెలు ఉంటాయి.
అది ఫైట్ రాసిందంటే మొత్తం కూర కొడతాడు అంటే ఇప్పుడు అక్కడ గుడిసె వేసిన చూస్తారు వాళ్ళు.
ఆవులు బర్రెలు గొర్రెలు. లేదు లేదు, అది పట్టయింది మనకు, అది మనదే.
అవు
ఏం పట్ట లవణ పట్ట
మరి భూమి ఎందుకు మనకు? బండలు కూడా కావాలి.
నీ అక్క ఒక్కరి కన్నా చూసినావు, ఇద్దరు కన్నాలు చూసినావు, ముగ్గురు కన్నాలు చూసినావు.
ఆఖరికి నలుగురు కన్నులో చూసినాం ఇంతమంది.
200 మంది అంటే అంగంత లాగంతది, లాగంత అంగంతది. ఒక్కవేళ వాళ్ళ కిసరు తగిలింది అనుకో కొడుక ఒక నీళ్ళ ట్యాంకే చాలు, ఇక పైపుతో పట్టాలి వాళ్ళ ముడ్లకు.
మేము ఏ టైంకైనా పెట్టుకుని నీకెందుకురా?
వాళ్ళమ్మ
నొప్పులు తీస్తే మీదేమైనా వస్తుందా?
నొచ్చుడు కాదు,
మీకేమైనా కట్టమవుతుందా?
200 మందిని
పార్వతమ్మ
అవసరం లేదు. ఈ నిద్ర మొక్కపోడు ఒకటి మాట్లాడుతున్నా చెప్పు.
వాళ్ళకి ఎన్ని బెడ్లు కావాలి, ఎందరు ఆయమ్మలు కావాలి, ఎన్ని కోడిగుడ్లు కావాలి. కొడుకు అంగని పడే మీద అయితే ఇద్దరు కావాలి మేడాలు.
ఓ 10 మందిని కాదంటే మరి నీ అవంతోడు ఓ 10 మందిని అప్ప చెప్తా.
ఒక్క బారి సరిపోతారే?
అయినా పార్వతమ్మ వెనకడికి పెద్దల శాస్త్రం చెప్పింది.
బర్రె వాళ్ళు పట్టకుండా.
తొలిసూరి వీళ్లకు 9 అంగిలు దొరికితే ముగ్గురు వీళ్లకు మారు అంగి దొరకలేదట. ఏ తల్లి కనుక ఒక కొడుకును ఒక బిడ్డను సాది సంపాదించి పెంచి పెద్ద చేసిందో గొప్పతనం. ఒక కొడుకు ఒక బిడ్డకు కనుక నీ పాలించినవే గగ్గనం. అతకనూరు మంది ఆడవాళ్లకు సవనూరు మంది కొడుకులకు వాళ్ళు ఎట్లా ఇస్తావమ్మా? పార్వతి వాళ్ళు ఎట్లా ఇస్తావమ్మా? వాళ్ళకు నాళ్ళు ఎట్లా పోతావమ్మా దేవి పార్వతి?
అరే అగ చూడు, ఎంతైనా ఒక్కరు ఇద్దరు ముగ్గురు అంటేనే ఇష్టం, మరి కష్టం అవుతుంది. 200 మంది నువ్వు ఎట్లా దాస్తావు, నువ్వు ఎట్లా పాలిస్తావు అని మాట్లాడినావా? నాద నేను దాదే రేవు నాకు తెలియదు అనుకున్నావా?
ఎట్లా?
సంసారానికి ఎన్ని సీదారాలు, జల్లెడకు గన్ని సీదారాలు, జల్లెడకి ఎన్ని సీదారాలు, నా సని పుష్పాలకు గన్ని సీదారాలు చేసుకో.
అవు
నీ నేను దారకు 1000 మందిని దారకు 1000 మందిని కనేదాన్ని నేనున్న, పెంచేదాన్ని నేను, సాదుకునేదాన్ని నేను, నన్ను నొప్పులు తెలియ ఎవరొస్తుంది.
ఇక బతకడు శంకర,
ఉన్నారా వాడు?
ఇక శంకర్ బతకడు.
నువ్వు మరి ఈ
మళ్ళీ ఎట్లా అది?
శంకర్ చేయకుంటే ఆ శంకర్ దగ్గర పోతా మరి. ఆయన జర ఉనుకునే లేడు ఆయన దగ్గర సంతాన ఫలాలు ఉన్నాయి.
ఆయన దగ్గర ఉన్నది, ఆయన దగ్గర కుప్పే ఉన్నది, అప్పు లేదు. ఆ కుప్ప ముంగడేసుకుంటాడు, కూర్చుంటాడు మంచిగా.
ఆయన ఇక కుప్పే ఇంకేంది అయిపోయా.
ఆయనే తిరగలేకనే సత్తాను, తిరిగి తిరిగి జ్వరం వచ్చింది పాపం.
ఏ ఎటు ముద్రగిట్ట కొడతాడు కావచ్చు.
బాయిలో కొడుకు. అయ్యో ఎండలో తిరగద్దా?
పొద్దుగాల పోతాడు బాయికాడు, పొద్దుకు పోతాడు అంతే. ఇక చంపుడే చంపుడు ఎక్కిందంటే ఇక మళ్ళీ కనిపిస్తే పట్టుకో. అక్కడ పోయి మోటార్ పోతుంది అంటాడు అంతే.
అయినా పార్వతమ్మ ఆగమన్నాడు. హరివేదన అనుకున్నాడు. పార్వతమ్మకు 100 మంది ఆడవాళ్ళ 125 మంది కొడుకులు ఇచ్చినాక ఇళ్ళలో ఒక జనానికి ఎంతమందిని ఓడిగట్టాలో, ఏ తల్లి కనుక ఎట్లా కంటది, ఏ భూమి సరిపోతుంది, ఏ జాగా సరిపోతుంది, ఏ తల్లి కొడుకుల బిడ్డ ఎట్లా తప్పులు అనుకున్నాడు. ఏ మానవుడైనా కనుకనేవి కోపం ఎందుకు అంటే కొంపల ముంచుతందుకు, తావసం ఎందుకు అంటే తొందరపడుతందుకు, నా మతకం అవచ్చిన కొంపలు చేయడన్నారు. పార్వతి ఇస్తా సంతానం, కానీ నా కోరిక ఒకటి. ఆ కోరిక నువ్వు ఊ అన్నావు అనుకో, నువ్వు ఎప్పుడు
నువ్వు ఒక్కడి కాదు 10 కోరికలు కోరుకో, 10 తీర చేసి పెట్టమంటే పెడతా నీకు. కానీ అసలు నా ముచ్చట నాకు సంతానం ఇచ్చినాక నువ్వు ఎన్నన్నా కోరుకో, నాకు అవసరం లేదు.
అంతే అంతే.
నాది ముందుగా అయిపోయినాక నువ్వు ఎన్ని కోరికలన్నా కోరుకో. అందరికి 5 తీర పెడతా కదా, 10 కోరికలు పెడతా నీకు.
కోరికలంటే నా ఫలానా చేసి పెడతా
అమ్మ నువ్వేంటిగా కోరికలు అంటే నీకు అవే అనుకుంటున్నా.
ఆయనకేమన్నా అయిందా ఇప్పుడు?
నాకేమన్నా నీళ్ళు వస్తున్నాడు ఏమన్నా
కాదు, నువ్వు ఒకరు తింటా అంటే నీ పానం అంతా వెళ్ళిపోతుంది.
డబ్బున ఆయన కాయదుంటే ఆపరేషన్కి అమెరికా పోవాలి.
అట్లా నువ్వు ఒకరు తింటా అంటే నీ పానం వెళ్ళిపోతుంది కాబట్టి అందుకోసం నీకు ఏదంటే అది చేసి పెడతా.
అంటే ఇక్కడ దొరకరా డాక్టర్? కాదమ్మా, అగో నాకు తెచ్చేది కనుక పూయకు భర్త కోరిక భార్య తీర్చుడు ధర్మం అన్నారు, భార్య కోరిక భర్త తీర్చుడు ధర్మం అన్నారమ్మా. నాకు కనుక నీ పురుగు పుట్టని పుష్పము కప్ప పుట్టని గత్తు గౌతము సిడలేని పత్రి ఎంగిని గాని తీర్థం తెచ్చి నాకు అంగానికి అంగ పూయ, లింగానికి లింగ పూయ, పాదానికి పాద పూయ, నిలువెల్ల పూయలు కడితే అధిక 100 మంది ఆడవాళ్ళ 700 మంది కొడుకులమ్మా. నేను ఓడి కట్టదాను పార్వతి, నేను ఓడి కట్టదాను పార్వతి. అధిక 100 మంది ఆడవాళ్ళు, 700 మంది కొడుకులు, కొడుకుల విచ్చేదా పార్వతి, నీకు బిడ్డల విచ్చేదా పార్వతి. నాకు అంగానంగ పూయ, లింగాన లింగ పూయ, పాదాన పాద పూయ, నిలువెల్ల పూయ కట్టు పార్వతమ్మ.
రాఘవా, నేను ఎప్పుడు పూయ కడితే నీకు అప్పుడే సంతాన ఫలం ఇస్తా. ఇప్పుడే కట్టి ఇప్పుడే సంతానం ఇస్తా.
ఇప్పుడే ఏది నీ పాదపు ఎత్తే సంతానం ఇస్తావు నీకు తాను నీ తానం గంగల గలవ ఓ మడుగులో బర్రె బర్రె బర్రినట్టు దున్నపోతు పడుతుంది బర్రె.
అవు గట్ల కాదమ్మా, భర్త పూజ చేసుడు భార్యకు ధర్మం. అదిగో కనుక నీ పతి పూజ మొట్టవాళ్ళు భగవంతుని పూజ తర్వాత అన్నారు. అందుకే నువ్వు ఎట్లా పూజ కట్టినా నీ మిస్తా, నీ అన్నయ్య కనుక నీ కోరుకున్నాయి అవి తెచ్చిన పూజ కట్టు.
మరి అప్పుడు ఎంతైనా పరమేశ్వరుడు అన్నాడు, వెనక సీరి యొక్క నీకు మాత్రమైనా నేను పూజ కడతానంటే అట్లా కాదమ్మా, నేను తానం చేయండి నీకు సంతానం పెట్టియాలి.
ఎట్లా
లేదు లేదు, పార్వతమ్మను ఎంతైనా ఎక్క మరి మాత్రం అనగా 200 ఫలాలు ఇస్తానా, అష్టమ్మ కష్టాలు సీతమ్మ శరణ పెట్టాలి మనసులో పెట్టుకొని ఇగో నాకు ముందుగా నువ్వు పూజ కట్టు నీ సంతానం ఇస్తా అన్నాడు.
కప్పముట్టని గౌతం, సిడలేని పత్తిని, ఎంగిలిగా తీర్థం, అంగాన అంగపూయ, లింగాల లింగపూయ, పాదాన పాదపూయ, నిలువెల్ల కనుక పూయ కట్టి అగో జినికన్నా మాతేసి నాగన్న పాలు పోసి నీ నిండా కనుక కుంభతోని నా పూయ కట్టు పార్వతి సంతానమిస్తానమ్మా పార్వతి పార్వతమ్మా.
మరి అప్పుడు పరమేశ్వరుడు అన్న నేను కోరుకునే గివి ఇవి తీసుకర్రా, తీసుకొచ్చి నా పుయ్యగట్టు నీకు ఇప్పుడే 200 పాలు ఇత్తపో. ఏంటిదంటే అంగానికి అంగపోయి అన్నాడు, లింగాని లింగపోయి అన్నాడు, చెడలేని పత్రి ఎంగిలిగా తీర్థం పురుగు ముట్టని పుష్పం అన్నాడు. గివి నాకు దొరకయా ఏంది, ఎంతైనా ఒక్క గంపల పూలు కాదు 7 గంపల పూలు తెచ్చి నీ మీద పోతా. ఒక్క బిందెడు కాదు 7 బిందెలు నీళ్లు తెచ్చి నీ ఎద మీద పోతా. అదే పొంగ ఒక్కవేళ నువ్వు నాకు సంతానం ఇయ్యకపోతే గిదగిద ఉరికచ్చి పిలక జుట్టు పట్టి వంగబెట్టి 3 గుద్దులు గుద్ది నేను సంతాన బలం అడుగుతానన్నది పార్వతి. రాగి బిందె పట్టుకున్నది పార్వతమ్మ.
అమ్మా పార్వతమ్మ పరమేశ్వరుడు పడపడ పడపడ పన్ను కొరికిండు. భార్య పార్వతమ్మ మీద పగదలిసిన పరమేశ్వరుడు. ఏమిటి పార్వతి, ఒక్క పుటికెడి దెమ్మ అంటే 7 గంపల పూలు తెచ్చి నా ఎద మీద పోతారు. ఒక్క బిందెడు నీళ్ళు ఏవంటే 7 బిందెలు నీళ్ళు తెచ్చి నా ఎద మీద పోతారు. అతకనూరు మంది ఆడవాళ్ళకు సవరూరు మంది కొడుకులకు ఒక్క సంతాన ఫలం తక్కువ ఉంటే నా తిరగ జుట్టు పట్టి 3 గుద్దులు గుద్ది దూరం అడుగుతుందట. పార్వతి నీకు తాడు లేని కట్టు కట్టి కోలేని దెబ్బ కొట్టి కనుక ఏమి అష్టమ్మ కష్టాలు సీతమ్మ శరణు పెట్టబోదు నా పేరు పరమేశ్వరుడు కాదు. పువ్వులు ఎట్లా ఉంటాయో నీళ్ళు ఎట్లా ఉంటాయో నేను చూస్తా పార్వతమ్మ. పార్వతి నువ్వు ఎన్ని గంటలకు వస్తావమ్మా?
ఎన్ని గంటలకు వస్తామంటే పోనొక్క గడియ, నీళ్ళు పట్టుకొని ఒక గడియ రాను, 3 గడియలు ఇక్కడ ఉంటా నేను.
ముక్కారు ముడిగలు వస్తావు కదా, అంటే ఎందుకంటే నేను సంతాన ఫలం తయారు చేసుకోవాలి.
అవును
సరే పర్వాలేదు అన్నడా. పార్వతమ్మ జలానికి జలబింద పట్టుకున్నాడు, పూల పుటిక పట్టుకున్నాడు, అడుగు తీసి ముందు పెట్టింది. ఏ పరమేశ్వరుడు పడపడ పనులు కొరికిండు, పగదలిసిండు. అదిగో చూసినావా బంగారు తుమ్మెద అవతారం ఎత్తుకున్నాడు. నారదు గొప్ప పోకున్నాడు. పార్వతి ఎక్కడ పోతూ చూస్తానన్నాడు.
అమ్మని సంగతి చెప్తా ఆగియా అని ఆ యొక్క ఎంతైనా పార్వతి జడకొప్పులో కూర్చున్నాడు. ఇక వామప్ప నువ్వు ఏపాటి నీళ్ళు ఎత్తవా నేను చూస్తా అని పరమేశ్వరుడు తలుచుకున్నాక పార్వతి పని నడుతుందా? జలబింద పట్టుకొని ఆ తల్లి చూడు ఎంతైనా అడవిలోన పోతనా అని రాగి బిందె పట్టుకొని బాల పార్వతమ్మ అరలే నందానందానా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.